ధ్యానం అంటే ప్రార్థన అంటే విజ్ఞాపన అంటే నాకు కూడా తెలుసు. ధ్యానం అనేది ఎలా ఎలా అనేది అని.
సో ధ్యానం అంటే
ఆ,
దేవుడు మనతో మాట్లాడడం,
ఆ,
ప్రార్థన అంటే దేవునితో మనం మాట్లాడడం.
ఆ,
అర్థమవుతుంది మీకు?
ఆ,
అదనమాట ధ్యానం అంటే దేవునితో, దేవుడు మనతో మాట్లాడడం.
ఆ, ఆ,
ప్రార్థన అంటే దేవునితో మనం మాట్లాడడం.
ఆ,
ఇప్పుడు మనం ప్రార్థన చేసిన తర్వాత, అంటే దేవునితో మనం మాట్లాడిన తర్వాత
ఆ, ఆ.
దేవుడు మనతో మాట్లాడాలి కదా.
మాట్లాడాలిగా.
దేవుడు మనతో మాట్లాడాలంటే మనం వెయిటింగ్ చేయాలి కదా.
ఆ,
వెయిటింగ్ చేసేది కనిపెట్టి కనిపెట్టుకునే ప్రార్థన కనిపెట్టేది ధ్యానం అనమాట.
ఆ. అలా అలా కనిపెట్టి మౌనంగా.
అలా కనిపెడుతూ ఉంటే దేవుడు మన దేవుని స్వరాన్ని మా మనకి వినిపిస్తాడు.
ఆ,
ఆ దేవుని స్వరాన్ని ఒక్కసారిగా మనం వినగలిగితే పది రోజులు కూడా మనం వినగలుగుతాం. కానీ వినటం కష్టం. వినిందాక మనకు ఓపిక ఉండాలి.
ఉమ్, ఆ,
ఈరోజు మాట్లాడచ్చు, రేపు మాట్లాడచ్చు, తర్వాత మాట్లాడచ్చు, రెండు నెలల తర్వాత మాట్లాడచ్చు. అయితే మనం కనిపెట్టే ఉండాలి, ధ్యానంలో ఉండాలి మనం.
ఆ, ఆ,
అదే ధ్యానం చేసేటప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఒక ప్రశాంతమైన స్థలాన్ని చూసుకోవాలి.
ఆ,
మనకి ఇష్టమైన భంగిమలో మనం కూర్చోవాలి. అట్లాగైనా కూర్చోవచ్చు, మోకాళ్ళ మీదైనా మామూలుగైనా బాసిపెట్లైనా మన ఇష్టం. శరీరం మనం సహకరించే విధంగా ఉండాలన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
కూర్చొని రెండు చేతులు జోడించాల,
ఉమ్,
కళ్ళు మూసుకోవాలి. అప్పుడు దేవునితో అనాల, దేవా నాతో మాట్లాడు, అందరితో మాట్లాడు, నాకు కనపడు, అందరికి కనపడు.
ఉమ్, ఉమ్,
అంతే, మౌనంగా ఉండాలన్నమాట. ఇంకేం ఆలోచించకూడదు, స్తుతించకూడదు, ప్రార్థించకూడదు, మౌనంగా అయిపోవాలి
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకంతే. అట్లా మౌనం ఉన్నప్పుడు దేవుని శక్తి మన మీదకి దిగుతా ఉంటది,
ఉమ్,
పవర్ దిగుతుంటది.
ఉమ్,
అప్పుడు దేవుడు మనతో మాట్లాడడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. మాట్లాడతాడు ఎప్పటికైనా మాట్లా కనిపెట్టి ముందు కనిపెట్టడం నేర్చుకున్నప్పుడు మాట్లాడతాడు.
ఆ, ఆ,
ఒక్కసారిగా మాట్లాడడం మొదలు పెడితే ఇంక రోజు మాట్లాడుతూనే ఉంటాడు.
ఆ.
అదనమాట ధ్యానం అంటే దేవుడు మనతో మాట్లాడడం అనమాట. అది కంపల్సరీగా ఉండాలి. నువ్వు ప్రార్థన చేసినా చేయకపోయినా ధ్యానం మటుకు చేసుకోవచ్చు.
అలా ఆ,
ఏడం చేసుకో, బస్సులో పోతున్న కళ్ళు మూసుకొని దేవ నాతో మాట్లాడు, అందరితో మాట్లాడి చెప్పి కళ్ళు మూసుకుని కాము ఉన్నావు అనుకో, దేవుని శక్తి దిగుతూ ఉంటది.
ఆ, ఆ,
అట్లా ఎక్కడైనా సరే నువ్వు ఎక్కడికి పోయినా, ఏ ప్రాంతానికి పోయినా, ఎక్కడికి పోయినా నువ్వు ధ్యానం, ఎంతమంది ఎంతమంది నీ చుట్టూ ఉండగా నువ్వు ధ్యానం చేసుకోవచ్చు.
ఆ,
వాళ్ళతో మనకేం పని? మన కళ్ళు మూసుకొని మనం చూస్తే మౌనంగా ధ్యానంలో ఉండొచ్చు.
అవును. ఆ, ఆ,
ఎక్కువ ఎవరైతే ఎక్కువ ధ్యానం చేస్తారో వారికి దేవుని శక్తితో నింపబడతారు. పవర్ దిగుతుంటుంది మన మీదకి. అది ఫస్ట్ మనకు తెలియదు కానీ ఉండంగా ఉండంగా అనుభవం వచ్చినప్పుడు తెలుస్తుంది. పవర్ దిగేది కూడా అర్థం అవుతా ఉంటుంది అనమాట. అట్లా ఒకరోజు నేను ధ్యానం అంటే నేను మామూలుగా బస్సులో పోతున్నప్పుడు ధ్యానంలో ఉన్నాను. నా పక్కన ఉన్న వ్యక్తి దురాత్మ చేసింది, అంటే పవర్ దిగుతుంది నా మీదకి.
అదే అదే
అట్లా అనమాట. దురా మన పక్క పక్కన పక్కన దురాత్మలో ఉన్న వెళ్ళిపోతాయి, మన మీదకి దురాత్మలు రావు, రోగాలు రావు. మనలో ఏమైనా బలహీనతలు ఉంటే వెళ్ళిపోతాయి. శరీర బలహీనతలైనా సరే, ఆత్మ బలహీనత అయినా, మనసు బలహీనత అయినా వెళ్ళిపోతాయి. ధ్యానం చాలా, యేసుక్రీస్తు వారు ధ్యానం చేశారు, దావీదు ధ్యానం చేశాడు. ఇప్పుడు ఇస్సాకు, యాకోబు, అబ్రహాం కదా. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు దేవుడు అని పేరు పేరు పొందాడు. అప్పుడు దేవుడు, ఆయనకంటే ఒక పేరు లేదు ఫస్ట్ లో. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవుడు ప్రేమ పేరు పొందిన తర్వాత అప్పుడు మోషే అడిగితే అప్పుడు అంటాడు, నేను యెహోవాను, నేను ఉన్నవాడిని చెప్పి మోషే వచ్చిన తర్వాత అసలు అసలు పేరు బయట పెడతాడు. అప్పుడు దాకా అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు దేవుడు గాని పిలువబడ్డాడు. అయితే ఇప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడికి పిలువబడ్డ పిలువబడ్డప్పుడు ఈ ముగ్గురులో ఇస్సాకు నూరింతలుగా ఆశీర్వదిస్తాడు, మిగతా వాళ్ళు అలా ఆశీర్వదించడు. మరి ఎందుకు ఇస్సాకుని నూరింతలుగా ఆశీర్వదించాడు, మిగతా వాళ్ళు ఎందుకు ఆశీర్వదించలేదు? కారణం ఏంటి? కారణం ఏంటంటే ఇస్సాకు పొలంలోకి వెళ్ళి ధ్యానం చేసే అలవాటు ఉంది, వాళ్ళ దగ్గర లేదు. బైబిల్లో నిశ్చిస్తే ఆది కాండంలో కనపడుతుంది అన్నమాట. అబ్రహాం విశ్వాసం తండ్రి అయినప్పటికీ ధ్యానం చేసే అలవాటు లేదు. కాదే అన్ని విషయాలు ఆశీర్వదించాడు, అన్ని విషయాలు ఆశీర్వదించాడు, కానీ అన్ని విషయాలు నూరింతలుగా లేదు. యాకోబును కూడా దేవుడు ఆశీర్వదించాడు బహుగా, కానీ నూరింతలుగా ఆశీర్వదించలేదు అన్ని విషయాలు కూడా. కానీ ఇస్సాకును మాత్రము నూరింతలుగా ఎందుకు ఆశ్రయించాడు? ధ్యానం చేసే అలవాటు ఉంది, ధ్యానంలో నూరింతల ఆశీర్వాదం ఉందన్నమాట. కనుక ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఆత్మీయ ఆశీర్వాదం కావచ్చు, శారీరక ఆశీర్వాదం కావచ్చు, మానసికమైన ఆశీర్వాదం కావచ్చు, భౌతికమైన ఆశీర్వాదం కావచ్చు, ఏ ఆశీర్వాదాలైనా సరే దేవుని ఆశీర్వాదాలని సంపూర్తిగా నూరు శాతం అనేది పొందుకుంటాము ధ్యానం చేసే అలవాటు ఉంటే. ఆ ఇప్పుడు దైవజనుడికైనా విశ్వాసకైనా అంటే క్రైస్తవ భక్తుడికి ముఖ్యంగా ఉండాల్సింది మూడు ఉండాల. ఒకటి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో. అంటే తండ్రి అంటే ఏంటి? వాక్యమే దేవుడు, వాక్యం చదివే అలవాటు ఉండాలి ఫస్ట్. కుమారుడు అంటే ఏంటి? హలో, ప్రార్థన. కుమారుడు చేసింది ప్రార్థనే కదా.
కుమారుడు చేసింది ప్రార్థనే కదా.
ప్రార్థన.
ఆ ప్రార్థన ఉండాల. పరిశుద్ధాత్మ అంటే ఆత్మ స్వరం వినాలా, ఎక్కడంటే ధ్యానం అనమాట. ఈ మూడు ఉండాలి. ఈ మూడు ఉంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ పరిపూర్ణుడు అనమాట. కనుక తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటే వాక్యం చదవటము, ప్రార్థన చేయడము, ధ్యానం చేయడం అని ఈ మూడు కంపల్సరీగా ఉండాలి. ఈ మూడు నీకు ఉన్నాయని గుర్తు ఏంటంటే నువ్వు లాస్ట్లో ఏం చేస్తావు, దేవుని స్తుతిస్తావు, మహింపరుస్తావు. అది ఇది ఈ ప్రాసెస్ ఉండాలన్నమాట. మా ప్రతి క్రైస్తవుడికి దైవజనుడికి ఈ ప్రాసెస్ ఉంటే వాళ్ళు వెంటనే ఆశీర్వదించబడకపోయినా నిదానంగా ఆశీర్వదించబడతారు, నూరింతల ఆశీర్వాదం వాళ్ళకి వస్తుంది. అది ధ్యానం అంటే ఇప్పుడు నీకు అర్థమైందా?
అదే అదే
ఏమర్థమైంది చెప్పు?
అదే కొంత మనం ప్రార్థన చేసుకున్న తర్వాత, మనం అడిగిన తర్వాత దేవుని కోసం మనం అలా కనిపెట్టి మౌనంగా ఉండి అలా కనిపెట్టి దేవుని కోసం ఎదురు చూడటం, దేవుని వాక్యం.
ఎదురు చూడటం అనమాట. అర్థమైందా?
మరి అలా ఎదురు చూసేటప్పుడు మనము మైకంలోకి
మైకంలోకి వెళ్ళిపోతారు, దెయ్యం ఉంటే పడిపోతారు, అంత శక్తి దిగ దిగుతుంటారు కదా, వాళ్ళు దురాత్మ ఉందనుకో పడిపోతారు.
ఆ ఆ ఆ
ఇంకేదన్నా చెడు ఉందనుకో లోపల బయటకు వస్తుంది, పడిపోయే ఆస్కారాలు ఉంటాయి.
ఆ
పడిపోవాలి కదా, వెళ్ళిపోవాలి కదా, అది వెళ్ళిపోతే మనం మంచిదేగా. అట్లా ఉంటుందన్నమాట. ఏం లేదనుకోండి శక్తి దిగుతా ఉంటుంది, నింపబడతా ఉంటాము, మనం పడం కదా.
ఆ ఇంత టైం అని లేదు.
నువ్వు ఎంత ఎక్కువ టైం తీసుకుంటే అంత మంచిది. ఎంత ఎక్కువ టైం తీసుకుంటే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎక్కువగా ప్రార్థన చేశాడు, అంతకంటే ఎక్కువగా ధ్యానం చేశాడు. అర్థమైందండి మీకు? అదనమాట. ఆయన ఆయన యొక్క పరిచర్యలో మూడు ఉన్నాయి. వాక్యాన్ని బోధించాడు, వాక్యం ఉంది, ప్లస్ ఏంటంటే ప్రార్థన ఉంది, ధ్యానం ఉంది. ఆయన ఒంటరిగా వెళ్ళి ఒడ్డున ఏకాంతంగా కూర్చుని ఉండిన బైబిల్లో ఉంటుంది. ఎందుకు ఒంటరిగా ఏకాంతంగా కూర్చున్నాడు? ధ్యానం చేస్తున్నాడు అక్కడ. ప్రార్థన అంటే పది మంది కూడా చేసుకోవచ్చు, ఏకాంతం అవసరం లే. ధ్యానానికి ఏకాంతం కావాలి
అది సైలెంట్ గా ఎవరిది ఏమిటి ఎలాంటి ఇబ్బంది లేకుండా మన దేవుని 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 స్వరం కోసం కనిపెట్టి ఉండాలంటే ఎలాంటి గలిబిలి లేకుండా ఉండాలిగా.
ఉండాల. అందుకని అందరూ పనుకున్న తర్వాత కూడా మనం కూర్చొని మౌనంగా ధ్యానం చేసుకోవచ్చు. పది మందిలో కూడా అందరూ పనుకునే పోతారు, మనం కూర్చుంటాము, మాకు మనిషితో అతన్ని కూర్చుంటాము, ధ్యానం చేసుకుంటా ఉండాలి.
అదే ధ్యానం అంటే ఇంకేం కాదు.
ఆ, మనసులో ప్రా మనసులో ప్రార్థించటం అని నేను అనుకున్నా.
అవన్నీ చేయకూడదు, అవి ఏం ఉండకూడదు.
ఆ,
ఇంకా మనసులో స్తుతించడం, ప్రార్థించడం, అడగటం, మహింపరచడం ఇవన్నీ ఉండకూడదు.
ఆ,
ఇంకా నీ మనసు ఖాళీ అయిపోవాలి.
ఆ.
నీ మనసు ఖాళీ అయితే దేవుడు నింపుతాడు నీకు.
Okay okay, praise lord.
ఆ ఇంక ఇంటికాడ ఆలోచన స్తుతిద్దాము లేకపోతే కనపరుద్దాము అవన్నీ చేయకూడదు. అసలుకి మౌనంగా ఉంటేనే దేవుని స్తుతించడం బైబిల్లో ఉంది.
ఆ,
సీయోనులో మౌనంగా ఉండటము దేవుని స్తుతించడం బైబిల్లో ఉంది.
ఉమ్,
నువ్వు మౌనంగా ఉన్నావంటే, ధ్యానం చేస్తున్నావు అంటే ఆల్రెడీ దేవుని స్తుతిస్తున్నావు అని అర్థం. దానికి ప్రత్యేకంగా స్తుతించిన అవసరం లే.
ఆ,
ఆ మౌనంగా ఉండాలి. మౌనంలో మహాశక్తి ఉంది.
ఆ,
ఆ అది మౌనంగా ఉండటం అనేది అది ఒక మన అంతర్లే మనలో ఉన్న ఒక శక్తిని ఉత్పత్తి చేస్తుంది అనమాట. మన హృదయం ఆత్మశక్తిని ఉత్పత్తి చేసుకుంటుంది.
ఆ, ఆ,
కనుక ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్. అది మరి నీకు ఎందుకు ఆలోచన మరి లేదు, కానీ నీకు ఈరోజు ధ్యానం చేయడం మొదలుపెట్టు, దేవుడు నీకు ఆశీర్వదిస్తాడు.
ఆ,
ఆ ధ్యానం చాలా ఇంపార్టెంట్. నువ్వు ప్రార్థన ఎంత ఎక్కువ చేస్తావో అంతకంటే ఎక్కువ ధ్యానం చేసుకోవాలి.
ఆ,
నీ ఇష్టం అది,
అదేలే.
నీ ఇష్టం అనమాట అది. నువ్వు ప్రార్థన చేయకపోయినా ధ్యానం చేసుకోవచ్చు.
ఓకే ఓకే పాస్టర్ గారు.
ఆ ఎందుకంటే ఎందుకు ప్రార్థన చేయకపోయినా ధ్యానం చేసుకోవచ్చు అంటే, ఆల్రెడీ నువ్వు ప్రార్థన చిన్న ప్రార్థన చేస్తున్నావు.
ఉమ్,
ఏం ప్రార్థన అది? దేవా నాతో మాట్లాడు, అందరితో మాట్లాడు, నాకు కనపడు, అందరికి కనపడు. అది చిన్న ప్రార్థన అంతే.
ఉమ్,
మౌనంగా అయిపోతున్నావు అనమాట.
ఉమ్,
మౌనం అయిపోతున్నావు. నువ్వు చేతులు జోడించమని ఎందుకు చెప్తున్నావు అంటే, దేవునికి వందనం చేస్తున్నాం కనుక గౌరవించే ఉద్దేశంతో చేతులు జోడించి మౌనంగా అయిపోతే ఆ దేవుని గౌరవించినట్లు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
కనుక ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్ ఒక క్రైస్తవుడి జీవితంలో, దైవజనుడి జీవితంలో. కనుక ధ్యానం చేయడం అనేది అది చాలా కష్టం అవుతుంది కూడా, కష్టం.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ధ్యానం ఎందుకు కష్టం అంటే, ధ్యానం చేసేటప్పుడు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి, చెడు ఆలోచనలు వస్తాయి, సైతాన్ ఆలోచనలు వస్తాయి.
ఆ, ఆ,
ఒంట్లో కూడా ఒక బలహీనత అనేది ఏర్పడతా ఉంటుంది, తాకినట్టు, ఆట జలపడుతున్నట్టు, దురద పడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది.
ఆ,
ఇంకా
ఆ.
అంటే సైతాన్ కొన్నిసార్లు సప్పుడు చేసి సప్పుడు వినిపించినట్టు, వెనక వినిపించినట్టు సౌండ్ వినిపిస్తుంటాయి.
ఇంకా అవన్నీ కంట్రోల్ చేసుకొని వాటిని ఏం పట్టించుకోకుండా.
అవి పట్టించుకో. ఒకేసారి నువ్వు ధ్యానం చేయలేవు, నీకు ఒక ఆరు నెలలు పట్టచ్చు పూర్తిగా ధ్యానాలు చేయాలంటే.
ఆ,
పెట్టినాగా నువ్వు కంటిన్యూ చేసుకుంటా ఉండాలి అంతే.
ఆ,
చేసుకుంటా ఉంటే దేవుడు నీకు నేర్పిస్తాడు. నేను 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 ఇప్పటి నుంచో ధ్యానం చేసుకుంటున్నాను.
ఓకే ఓకే.
నేను నేను ఇక్కడికి రాకముందు నుంచే నాకు నేను నాకు ఎవరు చెప్పలేదు, కానీ బైబిల్లో ఉంది దావీదు ధ్యానం చేసినట్టు.
ఆ, ఆ,
ఇంకా చాలా మంది ధ్యానం చేసినట్టు బైబిల్లో చూసిన నేను. మరి ధ్యానం చేస్తున్నారు, అసలు ధ్యానం అంటే ఏంది అని ఆలోచించుకున్నప్పుడు కొన్ని లేఖనాల ద్వారా దేవుడు నాకు బయలుపరిచాడు. తర్వాత ఒక దైవజనుని కూడా నేను కలిశాను. ఆయన నాకు సంపూర్తిగా, ఆయన ఆల్రెడీ ధ్యానం చేస్తున్నాడు, ఆయన సంఘంలో ధ్యానం చేస్తున్నాడు ఆయన. అప్పుడు ఆ సంఘానికి వెళ్ళి, అప్పుడు ఊరూరు తిరుగుతున్నా కదా నేను, ఆయన సంఘానికి వెళ్ళినప్పుడు ఆయన అక్కడ చూస్తే ప్రత్యేకంగా నాకు తెలుసు ఆల్రెడీ, అయితే అది పరిపూర్ణంగా చేస్తున్నాడు ఆయన.
అవునా?
అవి ఈయన చేస్తున్నాడు, ధ్యానం చేస్తున్నాడు, ఎవరు చేయలేదు ఇప్పటికే, బైబిల్లో ధ్యానం చేస్తున్నాడే అంటే అంతకుముందు అనుకున్నాను ఎవరు చేయలేదు కదా, బైబిల్ రాయబడిన ఎవరు చేయలేదు కదా, మనం ఎందుకులే అనుకో అనుకుంటూ కూడా చేస్తుండేవాడిని. కానీ ఆయన చేసేసరికి ఆ చేసే భక్తులు కూడా ఉన్నారు అనే ఉద్దేశంతో నేను ఇంకా కంటిన్యూ చేసిన. నేను కొండల్లోకి వెళ్ళి, అడవుల్లోకి వెళ్ళి, మైదాన ప్రదేశాలకు వెళ్ళి, చెట్లలోకి వెళ్ళి, పొలాల్లోకి వెళ్ళి ధ్యానం చేసేవాడిని
సరే, ఓకే బా.
బాగా. అలాగే మీరు కూడా ధ్యానం చేయండి. ధ్యానం అనేది మంచి అలవాటు. అది భగవత్ సాక్షాత్కారాన్ని మనకు కలిగిస్తుంది, దేవుని యొక్క దర్శనాన్ని మనకు కలిగిస్తుంది. ధ్యానం దేవుని దర్శనాలు వస్తాయి, దేవుని స్వరాలు వింటాం. ఒక ఇంకోటి ఎందుకంటే తెలుసా, జరగబోయే విషయాలు కూడా బయలుపరుస్తాడు. నువ్వు ఎక్కడికైనా సేవకు పోవాలనుకో, ఆ పలానా బాధపడతారు, ఆ ఇంటికి వెళ్ళి కూడా బయలుపరుస్తారు. అలా నాకు చాలా సందర్భాల్లో కూడా నాకు బయలుపరిచింది అనమాట, బయలుపరిచాడు. అదే ధ్యానం అనేది ఎక్కువ ఏ ఏ సమయాల్లో మనం చేసుకోవాలంటే ఎక్కువ జామున సమయాల్లో చేసుకోవాలా, రాత్రికాల సమయాల్లో చేసుకోవాలా,
సరే
మిట్ట మధ్యాహ్న సమయాల్లో చేసుకోవాలా,
సరే.
అది అనమాట. అంటే ఆ సమయాలు ఎందుకంటే ఆ సమయాల్లో కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి వాతావరణం, అది ఉద్దేశం.